నమస్కారం, నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నేను తెలియజేయాల్సింది ఏమిటంటే మార్గశిర మాసం యొక్క విశిష్టత తెలియచేయాలని ఈరోజు మనం ఈ లైవ్ని కంటిన్యూ చేస్తున్నాం. మార్గశీర్షం మాసం ఒక విలక్షణమైనటువంటి మాసంగా చెప్పబడుతుంది. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనటువంటి ఉపయోగకరమైనది అని అర్థం. అది ఏ మార్గం అంటే భగవంతుని పొందేటువంటి భక్తి మార్గం శీర్ష ప్రయోగమైనటువంటి ఈ మార్గం మిగిలి ఉన్నది. అలాగే లైవ్ రావట్లేదండి. శీర్షప్రియమైనటువంటి ఈ మార్గం మిగిలినటువంటి మార్గాలన్నిటికన్నా ప్రధానమైంది. ప్రాముఖ్యతతో పాటు పవిత్రత కూడా ఏర్పడడం ఇది.